నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము ఎల్పిటి మార్కెట్లో కోమల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 123 అండి. సో చూస్తున్నారు కదండి, ఆల్రెడీ ఇంతకుముందు మనం ప్రీవియస్గా ఒక వీడియో చేసామండి. దాంట్లో అయితే బ్లౌజెస్ చూపించాం, రెడీమేడ్ work blouses. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఏంటంటే మళ్ళీ ఈరోజు వీడియోలో అయితే మళ్ళీ కలెక్షన్ చూస్తున్నామండి. లాస్ట్ టైం ఏంటంటే మనం మామూలుగా V neck blouses, round neck blouses చూసాం కదా. ఈరోజు అన్నీ కూడా బోట్ నెక్ బ్లౌజెస్ చూస్తున్నామండి, with work and painting, printing అండి, పెయింటింగ్ అండి, ఇవి పెయింటింగ్ హ్యాండ్ వర్క్ అన్నీ కూడా ఉన్నాయండి.
పెయింటింగ్ అండ్ వర్క్ అండి, హ్యాండ్ వర్కే.
వీళ్ళ దగ్గర ఏంటంటే బ్లౌజెస్ అన్ని సైజెస్లో కూడా మనకి ఫ్రీ సైజ్ దగ్గర నుంచి మనకి 32, 34, 36, 38, 40, 42 వరకు కూడా వస్తూ ఉంటాయండి. సో మన వీడియో చూసి ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా వీళ్ళ షాప్ని విజిట్ చేస్తే మనకి డిస్కౌంట్ ప్రైసెస్లో అయితే ఉంటాయండి. సో వీళ్ళకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కోమల్ కలెక్షన్స్ కూడా వాళ్ళ మీరు త్రూ యూట్యూబ్ ద్వారా వస్తే కనుక వాళ్ళ దాంట్లో ఇంకా కూడా డిస్కౌంట్ ఇస్తారండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హలో అండి, welcome to Komal collections అండి. సో ఈరోజు అన్ని బోట్ నెక్ అండి. ఇంతకుముందు round neck చూపించాను, వీ నెక్ చూపించాను.
Okay okay
ఇప్పుడు అన్ని రౌండ్ మీ బోట్ నెక్ మీకు.
okay
ఇది కూడా with lining and without pads.
okay
First వచ్చేసి బోట్ నెక్, ఇది హ్యాండ్స్కు ఫుల్ వర్క్ వచ్చారు అండ్ back వచ్చేసి ఫుల్ హెవీ వర్క్, మిడిల్ పార్ట్లో painting, 2 in 1 work plus painting.
okay painting ఇది. ఓకే,
ఇవన్నీ 36, 38 సైజెస్ ఇవన్నీ.
బాగుందండి ఇది కూడా. ఓకే,
34 కూడా చేసుకోవచ్చు మీరు, 36 బ్యాక్ చూడండి.
వీటి ప్రైసెస్ ఎంతండి?
ఇది కూడా 1150, 10,050 అలా ఉన్నాయండి.
ఓకే,
వర్క్ హెవీ ఉంటే కొంచెం 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటే 1000 బట్టి అంతే.
వర్క్ని బట్టి కొంచెం ఒక 100 అటు ఇటు ఉంటుంది. ఓకే ఓకే, బాగుంది ఇది కూడా, మంచి గ్రీన్.
పికాకులు పికాకులు ఇది పేస్టల్ కలర్స్ వచ్చాయి అండ్ డార్క్ కలర్స్ కూడా వచ్చాయండి.
ఓకే,
మిడిల్ part painting ఇచ్చారు.
ఇది కూడా మంచి pastel colour.
హ్యాండ్ మొత్తం ఇదంతా హ్యాండ్ వర్కే అండి.
Okay okay okay
ఈ లైన్ మొత్తం హ్యాండ్ వర్కే. ఇది కూడా హ్యాండే బట్ పెయింటింగ్ అది అలా అనమాట.
ఓకే, చాలా బాగుందండి. ఇది ఏంటి కాంతా వర్క్ ఏదో అంటారు కదా దీన్ని?
కలర్స్ కాంతా వర్కే అండి, కాంతా వర్కే.
Okay okay
Peach colour,
okay,
blue చూడండి. అన్ని కలర్స్ వచ్చాయండి ఆల్మోస్ట్ ఇందులో. పేస్టల్ అండ్ డార్క్.
అన్ని పేస్టల్ కలర్స్లో వచ్చినాయి.
ఇప్పుడు అన్ని పేస్టల్ శారీస్ కూడా తెస్తున్నారు కదా, ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు పేస్టల్ కూడా ట్రెండా.
ఓకే, అవునవునవును, పేస్టలే ఎక్కువ యూస్ చేస్తున్నారు, ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును, ఇది ఇవన్నీ విత్ లైనింగ్ అండి, without pads, high neck, boat neck, డీసెంట్గా ఉంటుంది.
ఓకే, మంచి. okay,
ఇప్పుడు మీరు వేరు చేస్తారు కదా, జస్ట్ లైక్ అలాగే ఉంటుంది.
అవునవును. ఓకే,
చాలామంది ఇప్పుడు అన్ని వెరైటీగా వేసుకుంటున్నారు అందరూ. సో రౌండ్ నెక్ అని ఏం కాదు, అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి కాబట్టి బోట్ నెక్ కూడా బాగా నడుస్తున్నాయి మా దగ్గర.
అవునవునవును అవును అవును. ఓకే ఓకే, బాగుంది.
సో ఇది 36, 38 అండి సైజెస్ ఇవి.
ఓకే,
కలర్స్ కూడా ఇలా ఉంది హై నెక్.
బాగున్నాయి.
ఫ్రంట్ పార్ట్ కనపడదు కాబట్టి మనకు హ్యాండ్స్కు బ్యాక్ సైడ్ ఎక్కువ ఇచ్చారు.
ఓకే
ఇది కూడా కాంతా వర్కే, ఇది కూడా బోట్ నెక్కే, కొద్దిగా deep round.
Okay,
Again back వచ్చేసి ప్యారెట్స్ ఇలా ఇచ్చారు, చిలకలది.
ఓకే, వర్క్ వచ్చేసరికి హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. ఓకే,
నిజండి కొద్దిగా 1150.
ఇవన్నీ కూడా ఎంత అన్నారు ప్రైస్? 1150. ఓకే
బ్యాక్ హై వచ్చి ఫ్రంట్ డీప్ ఇచ్చారు కొన్ని వాటిలకు.
ఓకే.
ఇదేమో కొంచెం ఎక్కువ పైన బోట్ నెక్ ఉంది, ఇది కొద్దిగా డీప్ ఉంటుంది.
అవునవును.
మనకు హై నెక్ వచ్చి ఫ్రంట్ డీప్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నా blouse లాగా.
మీ blouse లాగానే అనుకోండి, అది ప్యాడ్స్ ఉంటుంది విత్ లైనింగ్.
ఓకే ఓకే ఓకే. ప్యాడ్స్ అనేవి చాలా వరకు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు.
సెట్ అవ్వదండి. అవును అవును అవును.
ఓకే,
ఇవి సింపుల్ బ్లౌజెస్ ఉంటాయండి వేసుకోవడానికి, అన్ని ఏజెస్కు బాగానే యూజ్ అవుతాయి ఇవి.
చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది చూడండి ఫ్రంట్ ఇది హై నెక్ వచ్చింది. కొన్ని you neck వచ్చి కొన్ని హై నెక్ వచ్చాయండి, మిక్సప్ ఉన్నాయన్నీ.
ఓకే ఓకే. అంటే ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటారు.
అలా అదే కొంతమంది డీప్ అయ్యారు పైన వరకు ఉండాలంటే వాళ్ళకు అవైలబుల్ ఉంటాయి.
అవును అవును, కరెక్టే.
ఇది చూడండి, ఇది పేస్టల్ గ్రీన్,
ఓకే,
మొత్తం కాంత వర్క్ ఇది.
మొత్తం కాంత వర్కే వచ్చింది. అవును.
హ్యాండ్స్కి మొత్తం ఇలా
ఓకే, బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి.
కలర్స్, రామా గ్రీన్. ఇప్పుడు కాంట్రాస్ట్ వేస్తున్నారు కాబట్టి మనకు
జస్ట్ ఊరికే కొంచెం చిన్న వర్క్ చేయించుకుంటేనే 1000 రూపీస్ తీసుకుంటున్నారండి.
అవును అవును అవును.
దాని బదులు ఇలా తీసుకోవడం బెస్ట్ కదా మనము.
ఇది మనకి ఏంటంటే హోల్సేల్ చేపిస్తాం కాబట్టి మనకు ప్రైస్ రీజనబుల్ ఉంటాయండి. అదే వేయించామంటే మళ్ళీ ఇంత ఉండదు, మళ్ళీ ఎక్కువనే ఉంటాయి ప్రైసెస్.
ఓకే ఓకే. యా, అదే అంటున్నాను.
అవును
మళ్ళీ స్టిచ్చింగ్ అని లైనింగ్ అని అవన్నీ వేసుకుంటే 2000 అయిపోతుంది మనకి blouse.
అదే అవును, మన బల్క్ చేపిస్తాం కాబట్టి మనకు తక్కువ పడతాయి అన్నమాట.
ఓకే,
ఇదండి ఇలా
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
రెడ్ గ్రీన్ కాంబినేషన్, ఆరెంజ్ వేసుకుంటారు కాబట్టి గ్రీన్ అలా కూడా యూజ్ అవుతుంది.
అవును,
ఇది చూడండి కాఫీ కలర్, ఎంత డార్క్ వైన్ లాగా కూడా ఉంది కొద్దిగా, చాలా బాగుంది చూడండి.
మంచి కాఫీ కలర్.
ఇట్లా క్రీమీ శారీస్ కూడా చాలా బాగుంటుంది.
అవునవును అవును.
లైట్ కలర్ శారీస్కి డార్క్.
లైట్ క్రీమ్ కలర్ శారీస్కి వాటికి చాలా బాగుంటుంది.
ఇది కూడా ఫ్రంట్ you వచ్చింది అండ్ బ్యాక్ ఇది.
front you ఇచ్చారు. ఓకే
ఇవన్నీ కాంతా వర్క్ 36, 38, 34 కూడా చేసుకోవచ్చు మీరు sizes.
okay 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 Okay
so ఇది ఓన్లీ కాంతా వర్క్ అండి. ఇంతకుముందు చూపించిందేమో కాంతా ప్లస్ పెయింటింగ్,
ఓకే.
ఇప్పుడు ఇదేమో హ్యాండ్ వర్క్. హ్యాండ్ వర్క్లో చాలా ఉన్నాయి, బట్ ఇవి చూపించేది వన్ పార్ట్ అంతే మీకు.
Hand వర్క్లో boat necks. ఓకే
ఇది చూడండి, ఇది కూడా high neck front U without pads, prince cut and back వచ్చేసి హ్యాండ్ వర్క్.
okay ఓకే, బాగుంది వర్క్, చాలా బాగుంది.
హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్.
ఓకే, సింపుల్గా ఇచ్చారు హ్యాండ్స్కి, చాలా బాగుంది.
ఇది 1100 ఉందండి. 32 size, 34 sizes.
Okay,
Yellow
ఆహా, ఇది
fabric same అండి, మళ్ళీ ఫ్యాబ్రిక్లో ఏం డిఫరెన్స్ ఉండదు మా దగ్గర.
ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఇప్పటిదాకా.
కాకపోతే డిఫరెంట్ స్టిచెస్ డిఫరెంట్ ఇవే ఉంటాయి.
ఓకే, ఓకే, వర్క్కి తేడా ఉంటుంది అంతే.
ఇది కచ్ వర్క్.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
ఆల్మోస్ట్ 90% 99% అందరి ఫ్యాబ్రిక్ నచ్చుతున్నారండి మా దగ్గర. సో ఇదే మెయింటైన్ చేయండి అని కూడా చెప్తున్నారు మాకు.
ఫ్యాబ్రిక్ అయితే అసలు ఫ్యాబ్రిక్కి పేరు పెట్టాల్సిన అవసరం లేదండి, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే.
లేదు అది అవును
వర్క్లో ఏదన్నా మనకి ఇది నచ్చి ఇది నచ్చకుండా ఉండొచ్చు, కానీ ఫ్యాబ్రిక్లో అసలు ఏం డిఫరెన్స్ లేదు.
అవును అది ఫ్యాబ్రికే నస్తున్నారు అందరు. ఇది చూడండి బోట్ నెక్, ఇది కూడా
ఇంకోటి ఏంటంటే ఈ వర్కులు చేయాలంటే ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటే వర్క్ అంత నీట్గా వస్తుంది.
అది అవును అవును.
ఓకే,
ఇది మళ్ళీ హ్యాండ్ వర్క్ అండి, బోట్ నెక్, ఇది హ్యాండ్ వర్క్ బార్డర్ ఇచ్చారు.
ఓకే. దీన్ని ఏదో అంటారండి, దీన్ని ఏం వర్క్ అంటారు?
ఇది బటన్ రోజ్ అండి, Button rose.
Button rose. Okay okay.
ఇది చూడండి,
హ్యాండ్ బాగా వచ్చిందండి దీనికి, చాలా బాగా ఇచ్చారు.
అది బార్డర్ లాగా వచ్చింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మళ్ళీ మీకు.
ఆహా!
ఇప్పుడు వీడియోలో అవ్వదు కాబట్టి ఒక్కొక్క కలర్ చూపిస్తున్నా మీకు.
ఇప్పుడు మనం ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, బ్లాక్, ఆరెంజ్ అన్ని కలర్స్.
ఓకే. మనం ఏంటంటే జస్ట్ ఓకే.
జస్ట్ శాంపుల్ కోసం మీకు ఒకటి చూపించారు, ప్యాటర్న్ కోసం ఒకటి.
వీడియో లెంత్ సరిపోదని జస్ట్ మనకి ఒక్కొక్కటి చూపిస్తున్నారు.
ఇంకా వీడియో లెంత్ సరిపోతుంది అది. అలా అనుకుంటే దీంట్లో ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. సో నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాంలేండి, ఒక్కొక్క వీడియోలో ఒక వెరైటీ.
ఆహాహాహా! ఓకే. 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 ఇది కూడా బాగుందండి.
మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ దొరుకుతాయి వాళ్ళకు కలెక్షన్స్ ఉంటాయి అది.
అవును. <laughs> కంటిన్యూస్‌గా చేస్తూ ఉంటాం కదా మనం.
సో అలా అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, మనం చూపించలేము ఒక వీడియోలో.
ఓకే. అవును. ఒక వీడియో సరిపోదు.
అది ఇప్పుడు చూడండి, ఇది కూడా ఫ్రెంచ్ నాట్ ఇది.
ఓకే. ఆహాహాహా! అవునవును.
ఇవన్నీ హ్యాండ్ వర్కే మొత్తం.
ఓకే.
ఇది చూడండి ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా
నీట్‌గా ఉందండి.
వర్క్ చూడండి, ఎక్కడ ఏది లేదు.
ఏంటంటే దీనికి ఏదన్నా ప్లెయిన్ కలర్ శారీ వేసుకుందాం అనుకోండి, అసలు ఎంత నీట్‌గా ఉంటుందో.
మొత్తం హ్యాండ్స్. అవును, ఇది చూడండి హ్యాండ్స్ భుజంకు మనకు స్టైలిష్గా వన్ సైడ్, అటు సైడ్ ఇవ్వరు, పళ్ళు ఉంటుంది కాబట్టి.
ఓకే. ఓకే. ఆహాహాహాహా!
ఇది చూడండి, వేసుకున్న తర్వాత లుక్ వస్తుందండి ఇవన్నీ, తెలుస్తుంది.
అది అది. చాలా బాగుంది. వేసుకుంటే తెలుస్తుంది దాని లుక్ ఏంటనేది.
అవును,
ఓకే.
ఇది వచ్చి మిర్రర్,
హుహుహుహు.
మిర్రర్ ఇది కూడా హ్యాండ్ వర్కే.
ఓకే. మంచి రెడ్ కలర్.
అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్,
ఓకే.
అన్ని మిర్రర్ ఇచ్చారు మొత్తం బూటీస్ లాగా.
మిర్రర్స్ వచ్చినాయి. ఓకే.
ఇది కూడా ఇందాక మీకు పింక్లో చూపించాను కచ్ వర్క్, ఇందులో రెడ్ వచ్చింది, ఇందులో బ్లాక్, బ్లూ అన్నీ అవైలబుల్ ఉంటాయి మీకు.
ఆ! ఆ! హుహుహు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంటుంది మనకి.
కలర్ ఉంటాయి. ఇది
ఓకే. ఓకే.
ప్లస్ ఫస్ట్ చూపించాం కదా మీకు బ్రౌన్, అందులో రెడ్, ఇందులో కూడా బ్లాక్, బ్రౌన్, బ్లూ అన్నీ ఉన్నాయి.
అవును. ఓకే. హుహుహుహుహు.
ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క దీనికి ఒక సెట్ వైజ్ ఉంటాయి మా దగ్గర అలా.
ఓకే. ఓకే. బాగుంది ఇది కూడా. చాలా బాగున్నాయి.
ఇది బోట్ నెక్, ఇవన్నీ బోట్ నెక్ అండి. 32, 34, 36 sizes and 38 size కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర అట్లా.
Okay. Okay. ఓకే. Thanks అండి కోమల్ గారు. మీరు చాలా మంచి శారీస్ అయితే చూపించారు.
Thank you.
సారీ, చాలా మంచి బ్లౌజెస్ అయితే చూపించారు. శారీస్ చేసి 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 అలవాటు అయిపోయి శారీస్ అని వచ్చేస్తుంది.
అవును, అలవాటు అయింది మీకు అది. అది
యాక్చువల్గా ఏంటంటే చూస్తున్నారు కదండి బ్లౌజెస్, చాలా మంచి బ్లౌజెస్ అయితే చూపించారండి మనకి. బోట్ నెక్లో చూపించారు, రౌండ్ నెక్లో చూపించారు, వీ నెక్లో చూపించారు. డిఫరెంట్ డిఫరెంట్ మనకి models and different different sizes కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
నెక్స్ట్
డిఫరెంట్ నెక్స్ కూడా ఉన్నాయి.
అండ్ మీ channel subscribe వాళ్ళందరికీ డిస్కౌంట్ ఇస్తానండి.
So
త్రూ మీ నుంచి వచ్చారు, మీ నేమ్ చెప్పారంటే డెఫినెట్ discount ఇస్తాను.
okay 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 ఓకే. ఈ వీడియో చూసి ఎవరైనా సరే సబ్స్క్రైబర్స్ అయినా కాకపోయినా కూడా ఈ వీడియో చూసి పలానా వీడియో చూసి మేము వచ్చామండి అని చెప్తే కనుక మీకు ఖచ్చితంగా కూడా డిస్కౌంట్ దొరుకుతుందండి ఈ బ్లౌజెస్లో.
అది
ఇప్పుడు చూపించింది జస్ట్ ఒక మనకి ఒక 10% కూడా చూడలేదండి మనము. ఇంకా చాలా బ్లౌజెస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఫుల్ బ్లౌజెస్ ఉన్నాయండి. దీంట్లో వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, పెయింటింగ్ బ్లౌజెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్లో కూడా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే. సో మీకు కనుక ఏదన్నా నచ్చినట్లే మీరు ఈ షాప్కి వస్తే మీరు ఇవి ఒకటే కాదండి, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా ఉంది వీళ్ళ దగ్గర. నేను మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తాను చూడండి.
ట్రయల్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే ఓకే, ట్రయల్ రూమ్ కూడా ఉందండి. ఇదిగోండి, ఒకటని కాదండి, ఇవన్నీ ఏంటంటే మనం అన్నీ కూడా వీడియోలో చూపించలేం కాబట్టి మెయిన్గా ఏంటంటే వర్క్ బ్లౌజులు అయితే చూపించామండి. ఇదిగోండి.
క్రష్ కూడా కొత్తగా వచ్చాయి ఇప్పుడు, క్రష్, ప్లెయిన్ క్రష్.
ఆహాహా,
ఇవన్నీ ఫ్యాన్సీ అండి, ఇవన్నీ ఫ్యాన్సీ
ఓకే, ఇవన్నీ ఫ్యాన్సీ బ్లౌజెస్ అండి. ఏంటంటే ఇవి ఉన్నాయి అని తెలిస్తే మీరు జస్ట్ వర్క్ బ్లౌజ్లే కాకుండా ఇవి కూడా ఉన్నాయి అని తెలిస్తే
టీనేజర్స్కి అందరికీ.
మీరేంటంటే విజిట్ అవుతారని చెప్పేసి చెప్తున్నానండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఒక ప్లెయిన్ sari తీసుకొని మీరు ఇలాంటి blouse వేసుకుంటే ఎంత బాగుంటుంది.
Chinon silk,
ఇవన్నీ కూడా ఏంటంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ, లేకపోతే ఆఫీసుల్లో ఏమన్నా చిన్న చిన్న పార్టీస్ ఉంటే కానీ, ఏదన్నా నైట్ పార్టీస్కి కానీ చాలా బాగుంటాయి. చూడండి, ఇవి చూడండి, హ్యాండ్స్ చూడండి, ఇదిగోండి.
bell hands, bell hands
ఇవన్నీ మీరు స్టిచ్ చేయించుకుంటే మీకు కరెక్ట్గా సైజ్ వస్తుందో లేదో కూడా తెలియదండి. అండ్ స్టిచ్చింగ్ ఎలా చెప్పాలనేది కూడా మీకు అర్థం కాదు. సో అందుకని చెప్పేసి ఇలాగ రెడీమేడ్ తీసుకుంటే ఇంకా బెస్ట్గా ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
1200.
1200. ఓకేనా. ఇవాళ రేపు టైలర్కి బోల్డ్ బోల్డ్ అవుతున్నాయండి మనకి, దగ్గర దగ్గర 1000 2000 పెట్టి కూడా.
అది 850, 850.
ఓకే, ఇది వచ్చేసి 850 అంటండి దీని price.
Puff model chikankari blouse.
Okay, chikankari blouse puff model అంటండి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మనము ఈ ఒక్క వీడియోనే కాదండి, ఇంకా ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ చేయబోతున్నాము. సో ఒకవేళ నచ్చితే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కోమల్ కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you.